విప్లవాత్మక సంస్కరణతో దేశాన్ని ప్రగతి పథంలో నడిపించిన భారతదేశ మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా Jagityal శాసనసభ్యులు క్యాంపు కార్యాలయంలో ఆమె చిత్రపటానికి పూలు సమర్పించి ఘన నివాళులు అర్పించి భారతదేశాన్ని ఏకతాటిపై నిలిపిన ధీశాలి మాజీ ఉప ప్రధాని ఉక్కు మనిషి భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి కూడా పూలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ గ్రామీణ అభివృద్ధి కోసం ఆమె తీసుకున్న గరీబీ హఠావో వంటి సంక్షేమ కార్యక్రమాలు, బ్యాంకుల జాతీయకరణ వంటి ఆర్థిక సంస్కరణలు దేశ ఆర్థిక నిర్మాణంలో కీలక మలుపులని అయ్యాయని ఆయన పేర్కొన్నారు. ముప్పై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రాణత్యాగం చేసిన ఆమె ఆలోచనలు, సేవలు, దేశాభిమానం మనలో నేటికి జీవిస్తూనే ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ ఆశయాల సాధన కోసం కృషి చేస్తుందని అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతిని ఐక్యం చేసిన మహానేత అని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. భారత స్వాతంత్రం పొందిన సమయంలో దేశంలోని ఐదు వందల అరవై రెండు సంస్థానాలు ఒకే జెండా కిందికి రావడం పటేల్ తోనే సాధ్యమైందని అన్నారు. దేశ ఐక్యత కోసం ఆయన ధైర్యము, దృఢ నిశ్చయము, రాజకీయ పరిజ్ఞానం వల్లే జూనాగఢ్, హైదరాబాద్ వంటి పెద్ద సంస్థానాలు భారత్లో విలీనమైనట్టు ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, పోలా శ్రీనివాస్, రవీంద్రరావు, ఏనుగు మల్లారెడ్డి, నక్కల రవీందర్ రెడ్డి, రాజిరెడ్డి, శేఖర్ గౌడ్, చట్పల్లి సుధాకర్, రామ్మోహన్ రావు, శ్రీనివాస్ రెడ్డి, మహేశ్వరరావు, ముత్తన్న, మల్లన్న, గంగారెడ్డి, కత్రుజ్ గిరి, రంగు మహేష్, రాజేశ్వర రెడ్డి, సురేందర్ రెడ్డి, భువనగిరి నారాయణ, చాంద్ పాషా, సత్తన్న, ఫిరోజ్, స్వామి, రాజు, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
ఒకరు కొంచెం సైడ్కు ఉండేయండి. మరి అందుకే నేను ఏమని చెప్పిన ఒకదాని తర్వాత ఒకటి పెట్టు.
మరి ఈ భారత జాతి నిర్మాణం లోపల కీలక పాత్ర వహించిన వల్లభాయ్ పటేల్ గారిని మనం జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి సేవలను మనం ఎప్పటికైనా గుర్తించాలి. అలాగే మన మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు వర్ధంతి సందర్భంగా కూడా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు పాల్గొన్నారు. అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి స్వాతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశ క్లిష్ట పరిస్థితిలో ఉండేది. ఒక గుండు సూది కూడా తయారయ్యే పరిస్థితి లేదు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఎన్నో క్లిష్ట పరిస్థితుల్లో మనం స్వాతంత్రం వచ్చిన సంతోషం ఉండే కానీ ఎలాంటి అభివృద్ధి లేక తల్లడిల్లే సమయంలో మరి అప్పటి నుండి కొన్ని దశాబ్దాల పాటు వాళ్ళు ఇందిరాగాంధీ గారి కుటుంబం, నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ కానీ వాళ్ళందరూ పరిపాలన చేసి ఈ దేశాన్ని ఈ స్థాయికి వాళ్ళు తీసుకొచ్చిందంటే వాళ్ళ కుటుంబం అని చెప్పక తప్పదు. మరి అప్పుడు పెద్దలు మాజీ ఎంపీ గారు చొక్కారావు గారు కూడా అప్పుడు ప్రతి కార్యక్రమంలో ఇందిరాగాంధీ కార్యక్రమంలో పాల్గొనేవారు. Jagityal లో ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అప్పుడు చేపట్టడం జరిగింది. కోసం ప్రాణాలిచ్చిన కుటుంబం అంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుటుంబాన్ని మనం జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈరోజు Jagtial ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇందిరాగమ్మ ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా అదే రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టినరోజు కాబట్టి ఈరోజు ఇందిరామ్మ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ గారిని ప్రజలందరూ కూడా ఇందిరమ్మగా పిలుచుకుంటారు, ముఖ్యంగా దళితులు, బహుజనులు. వారి కోసం వారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో ప్రతి దళిత బహుజనులకు ఇండ్లు కట్టియాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఇళ్ల నిర్మాణ కార్యక్రమం జరిగింది. దాంట్లో భాగంగా నాకు ఈరోజు కూడా గుర్తు, అప్పుడు నేను ఎనిమిదో తరగతి ఏమో చదువుతా ఉన్నా, ఎనిమిది తొమ్మిది మధ్యలో. అప్పుడు దళిత సంక్షేమ మంత్రి అయిన బట్టా శ్రీరామూర్తి గారిని తీసుకొని అప్పుడు మన జిల్లాలో సీనియర్ నాయకులైన జువ్వాడి చొక్కారావు గారు, వారు కూడా మంత్రులు, వ్యవసాయ కాలువల మంత్రి ఉండే వారు, ఆర్టీసీ. అప్పుడు మా అంతర్గమ స్వగ్రామంలో అంతర్గమ స్వగ్రామంలో పూర్వం మాకు చెందిన భూమిలో దళితులకు భూమి ఇండ్ల విషయం, దళితులకు ఇండ్ల విషయంలో భూమి పూజ కార్యక్రమాన్ని కూడా పాల్గొనడం జరిగింది. అప్పుడు ఆ ఇండ్ల పేరే ఇందిరమ్మ కాలనీ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి అలాంటి ఇందిరాగాంధీ గారు అదొకటే కాదు, ఇంతకుముందు పెద్దలు గిరినాభూషణ్ గారు చెప్పినట్టు దేశ సమగ్రత కోసం, దేశం బలంగా ఉండడం కోసం ఆనాడు పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్కు విముక్తి గావించి ప్రతిపక్ష నాయకుడైన అటల్ బిహారీ వాజ్పేయి ద్వారా కూడా ప్రశంసలు పొందిన మానీయురాలు కీర్తిశేషులు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు. బ్యాంకుల జాతీయకరణ, అప్పటి వరకు బ్యాంకులన్నీ కూడా ప్రైవేట్లో ఉండేవి. జాతీయం చేసిన తర్వాతనే ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టి వ్యవసాయాలకు వీటన్నిటి కూడా లోన్స్ ఇవ్వాలని అవన్నీ కూడా జరిగినాయి. అంటే జాతీయం చేయడంగానే ప్రైవేట్కి తీసుకున్న సర్కారు కాదు, ఆ ఫలాలు సామాన్య ప్రజలకు, రైతన్నలకు కూడా అందడం జరిగింది. దాంతో పాటుగా ఇంతకుముందు చెప్పినట్టు భూ సంస్కరణలు పివి నరసింహారావు గారు మనకి ఇక్కడ ముఖ్యమంత్రిగా, వారు అక్కడ ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో జమీందారుల హక్కులను రద్దు చేస్తూ పెద్ద పెద్ద భూస్వాముల భూములు తీసుకొని దళితులకు, బహుజనులకు, గిరిజనులకు, భూములు లేని నిరుపేదలకు కూడా మంచిది. అందుకే ఈనాటికి కూడా ఇందిరమ్మ రాజ్యంగా పేరుంది. ఆ ఎమర్జెన్సీ కాలంలో కొంత ఒడిదొడుకుండి కాంగ్రెస్ పార్టీ నిలువునా చీలిపోయిన సందర్భంలో అప్పుడు చంద్రశేఖర్ గారు, బాబు జగజీవనరావు గారు, మన రాష్ట్రానికి సంబంధించిన చొక్కారావు గారు, జైపాల్ రెడ్డి, ఇంకా వివిధ వారు ఒకవైపు, అట్లనే దేవరాజ్ అర్స్ గారు కర్ణాటక ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రులు బ్రహ్మానంద రెడ్డి గారు, జలగం వెంగళరావు గారు ఒకవైపు, ఇందిరాగాంధీ గారు ఒకవైపు, ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా విభజించబడ్డది రెండుగా, కొందరు జనతా పార్టీకి వెళ్ళిపోయారు. అలాంటి సందర్భంలో మళ్ళీ ప్రజలందరూ కూడా ఏకమై స్వర్గీయ ఇందిరమ్మను మళ్ళీ ప్రధానిగా చేసుకోవడం, ఆ సందర్భంలో పంజాబ్ దేశాన్ని, పంజాబ్ రాష్ట్రాన్ని మన దేశాన్ని నుంచి మళ్ళీ వేరే చేయాలని చెప్పి పాకిస్తాన్ ఏదైతే కుట్రలు పండిందో ఆ కుట్రలకు వ్యతిరేకంగా, ఆ ఖలిస్తాన్ ఉద్యమానికి వ్యతిరేకంగా, భింద్రన్ వాళ్ళకు వ్యతిరేకంగా ఇందిరాగాంధీ తీసుకున్న సాహసోపేత నిర్ణయంతో ఈరోజు పంజాబ్ లాంటి సుసంపన్నమైన వ్యవసాయంలో ముందున్న, మరీ ముఖ్యంగా భౌగోళికంగా మనకు పాకిస్తాన్కు మధ్యలో ఉన్న పంజాబ్ ఈనాటి కూడా మన దేశంలో ఉన్నది. కానీ ఆ కారణంగా అప్పటి కిరాతకులు ఇందిరమ్మను పుట్టలు పెట్టుకోవడం, చంపడం జరిగింది. రకంగా వారు ప్రాణాలు అర్పించిన విషయం మనందరికీ కూడా తెలుసు. వారిని స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ వారి వర్ధంతి సందర్భంగా, చనిపోయిన రోజు సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అదేవిధంగా స్వాతంత్రం కోసం పోరాడి విద్యావంతుడు, ఒక ఉక్కు మనిషిగా పేరున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం కూడా. వారు దేశంలోని దాదాపు ఐదు వందల అరవై పైన సంస్థానాలను విలీనం చేయడమే కాకుండా కొంతమంది కాశ్మీర్ కావచ్చు, రాజు కావచ్చు, జునాగఢ్ కావచ్చు, మరీ ముఖ్యంగా మన తెలంగాణకు సంబంధించి నైజాం సైన్యం మరియు రజాకారులు విలీనంలో వ్యతిరేకించినప్పుడు అప్పుడు ఆపరేషన్ పోలో ద్వారా మరి మనందరూ కూడా తెలుసు, జనరల్ చౌదరి నేతృత్వంలో ఇక్కడ నైజాం రాజ్యాన్ని కూడా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఆ రకంగా ఈరోజు భారతదేశం అప్పటికిప్పటికి కూడా సమగ్రం ఉంది. ఆనాటి ఆ సాహసోపేత నిర్ణయాలకు ప్రజలందరూ మెచ్చి వారికి ఉక్కు మనిషిగా పేరు ఇవ్వడం, మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు చాలా పెద్ద ఎత్తున వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే ఒక యూనియన్ మన భారతదేశాన్ని ఒక యూనిఫైడ్గా ఉంచింది కాబట్టి, కలిసి ఉండేలాగా ఉంచింది కాబట్టి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. వారి విగ్రహానికి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు దేశ విదేశాల నుంచి ఎంతోమంది వచ్చి పర్యాటకులు చూసి వెళ్తూ ఉన్నారు. అలాంటి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పటేల్ గారి విగ్రహాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు ఆవిష్కరించడం ఇవన్నీ కూడా మనకు తెలుసు. వారి కూడా ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంలో మనం నివాళులు అర్పించుకుంటూ వారి త్యాగాలను మర్చిపోకుండా వారి చేసిన దేశ సేవలను స్మరించుకుంటూ నేటి యువత కావచ్చు, నేటి రాజకీయ నాయకులు అందరం కూడా భరతమాత సేవలో ఎప్పుడూ నిమగ్నమై ఉండాలని, మనందరం కూడా ఈ దేశ సమగ్రత కోసం, దేశ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడాలని చెప్పి కూడా భావిస్తూ మరొక్కసారి Jagityal నియోజకవర్గాల ప్రజలందరి పక్షాన ఈరోజు ఘనంగా శ్రీమతి ఇందిరాగాంధీకి నివాళులు అర్పించడం జరుగుతుంది.